అక్క, ఆఫ్లైన్ వాళ్ళకి సేల్ చేస్తారా శారీస్?
అమ్మా ఇది కదా,
ఆన్లైన్ వాళ్ళకి ఇయ్యరా?
ఇది ఇవ్వచ్చు, కాకపోతే స్టాక్ అనేది అసలు వాళ్ళు ఉంచడం లేదు. ఒక కాల్ రావాలి, కాల్ కోసం వెయిట్ చేస్తున్నాను, వీడియో ఆన్ చేసిన. వారణాసి ఐటమ్ అండి. ఇది ఎన్నిసార్లు వీడియో చేద్దామన్నా కానీ ఆఫ్లైన్లోనే సేల్ అయిపోతుంది. కానీ ఈరోజు ఫాస్ట్గా మీరు ఆన్లైన్లో తీసుకున్నా తీసుకోకపోయినా ఒక్కసారి మన యూట్యూబ్లో కూడా ఈ వీడియో పెట్టాలి అనిపించింది. ఇప్పుడు వారణాసి ఐటమ్ మొత్తం dark colour and rust orange, dark chocolate colour ఇలా వస్తుంది. కలర్స్ రావట్లేదు, సింగిల్ యూనిఫామ్ మాత్రమే వచ్చేస్తుంది. సో ఇందులో వచ్చేసి మీకు మంచి కలర్స్ తోటి గ్యాప్ బార్డర్ హైలైట్ అని చెప్పొచ్చు. ఇందులో కలర్ కాంబినేషన్స్ మాత్రం సూపర్గా ఉన్నాయి. సేమ్ అదే కాస్ట్లో అయితే ఉంది, థర్టీన్ ఫిఫ్టీలో మాత్రం ఉంది. నిజంగా దీనికి వర్క్ బ్లౌజ్ ప్లాన్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీకు రివీల్ చేయాలి అనుకున్నాను, కాకపోతే ఆఫ్లైన్లో అస్సలు ఇది స్టాక్ అనేది ఉంచడం లేదు. ఈరోజు వచ్చింది, ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో అయితే తీస్తున్నాను. సో ఇందులో మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ నచ్చుంటే మాత్రం హ్యాపీగా బుక్ చేసుకోండి. నిజంగా చెప్తున్నాను, సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ రేంజ్లో మీకైతే లుక్ అయితే క్రియేట్ చేస్తుందండి. ఎంత బాగుంది శారీ వైజ్ మాత్రం ఎక్సలెంట్ అని చెప్తాను. ఇందులో కంప్లీట్గా రిచ్ పళ్ళు వచ్చింది మనకి. ఇది పళ్ళు పాట అయితే ఇలా వచ్చేసింది. ప్లెయిన్ కలర్ మనకి బార్డర్లో ఏదైతే ఉందో అది ప్లెయిన్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారండి. Just thirteen fifty free shipping. Collection వైజ్గా టూ గుడ్ అని చెప్తాను. అండ్ జస్ట్ నార్మల్గా అలా అలా చూపించాను, కావాలి అంటే పిక్స్ అయితే పెట్టేస్తారు మన వాళ్ళు. ఓకేనా, బాయ్ మరి.